గత 10 సంవత్సరాల నుండి ఇల్లు లేక గుడిసెలో నివసిస్తున్నామని చండూరు మండలం ఉడతలపల్లికి చెందిన కుక్కల బొజ్జమ్మ, ఓంకార్లు జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠితో చెప్పారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత తమకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం సంతోషంగా ఉందని అన్నారు. జిల్లా కలెక్టర్ గురువారం చండూరు మండలం ఉడతలపల్లి గ్రామాన్ని సందర్శించి నిర్మాణంలో ఉన్న ఇందిరమ్మ ఇళ్లను ఆకస్మికంగా తనిఖీ చేసి ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు కుక్కల బొజ్జమ్మ, ఓంకార్లతో ముఖాముఖి మాట్లాడారు. ఇందిరమ్మ ఇల్లు మంజూరు కావడం పట్ల ఎలా ఉందని, బేస్మెంట్ బిల్లులు వచ్చాయా అని ప్రశ్నించగా తమకు ఇందిరమ్మ ఇల్లు రావడం సంతోషమని, ఇప్పటివరకు ఎలాంటి ఇల్లు లేకుండా ఉన్నామని, ప్రభుత్వం మాకు ఇల్లు మంజూరు చేయడం చాలా సంతోషంగా ఉందని, అంతేకాక బేస్మెంట్ బిల్లు కూడా వచ్చిందని తెలిపారు. ఇందుకు వారు రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. కాగా ఉడతలపల్లి గ్రామానికి 65 ఇందిరమ్మ ఇండ్లు మంజూరు కాగా ఇప్పటి వరకు 11 బేస్మెంట్లు పూర్తయ్యాయి. అంతేకాక ఇద్దరికి బేస్మెంట్లకు సంబంధించిన బిల్లుల చెల్లింపు కూడా పూర్తి చేసినట్లు అధికారులు తెలిపారు. జిల్లా కలెక్టర్ వెంట గృహ నిర్మాణ శాఖ PD Raj Kumar, incharge RDO Ramanareddy, tahsildar Kiranmai తదితరులు ఉన్నారు.